आवाज दो, आवाज दो।
ఎంప్లాయీస్ జిందాబాద్, ఎంప్లాయీస్ జిందాబాద్, ఏఐడిఎఫ్ జిందాబాద్. ADMIN GATE లో పంచి అందరికీ పర్మిషన్ ఇవ్వాలి. ADMIN GATE లో అందరికీ పర్మిషన్ ఇవ్వాలి. ADMIN GATE లో అందరికీ పంచి పర్మిషన్ ఇవ్వాలి. షార్ట్ లీవ్స్ ఆప్ ఇవ్వాలి. షార్ట్ లీవ్లు ఇవ్వాలి. ఇన్సెంటివ్ కు రోక్ దో, ఇన్సెంటివ్ కు రోక్ దో. రిటైర్ అవుతున్న ఉద్యోగులకు ఈఎల్ ఎన్కాష్మెంట్ తొందరగా ఇవ్వాలి. రిటైర్ అవుతున్న ఉద్యోగులకు ఈఎల్ ఎన్కాష్మెంట్ తొందరగా ఇవ్వాలి. జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. మేనేజ్మెంట్ హోష్ మే आओ.
ఇప్పుడు మన జనరల్ సెక్రటరీ నరసింహ గారు కూడా ఈ సభను ఉద్దేశించి స్థానిక అంశాలపై మాట్లాడాల్సిన రిక్వెస్ట్ చేస్తాం కామ్రేడ్.
ఈరోజు ఏదైతే లంచ్ ధర్నా తీసుకున్నామో, ఏదైతే లంచ్ ధర్నా యాజిటేషన్ ప్రోగ్రామ్ తీసుకున్నామో, ఇది యూనియన్ పలు దఫాలుగా సీఎం గారికి లెటర్ ఇస్తూ తన టైం తీసుకున్నా కూడా ఎక్కడ కూడా యూనియన్లను లెక్క చేయకుండా ఏకపక్ష నిర్ణయం ఏదైతే న్యూ ఇన్సెంటివ్ స్కీమ్ ఉందో అది కార్మికులకు, ముఖ్యంగా యువకులకు, ముప్పై నలభై సంవత్సరాలు ఇంకా సర్వీస్ ఉన్న ఉద్యోగులకు చాలా నష్టపోతాం. గతంలో కూడా షార్ట్ లీవ్స్, పాస్ అవుట్స్ చాలా ఉండేవి, అవి ఖండం చేస్తూ ఆపేసిండు. కాబట్టి దాని మీద సీఎం గారికి లెటర్ ఇచ్చాం. పాత పద్ధతిలో ఏదైతే ఉందో అది పునరుద్ధరించాలని, అట్లాగే పంచ్ అనామలీసు డ్యూటీకి వచ్చిన ఎంప్లాయీ సీసీ కెమెరాలో ఉన్నా కూడా అక్కడ ఎవరైతే హెచ్ఓఎస్ సర్టిఫై చేసినా కూడా దాన్ని అనామలీస్ కరెక్షన్ చేయకుండా దాదాపు రెండు వందల డెబ్బై ఐదు మంది కార్మికులు ఈరోజు నష్టపోతున్నారు. దాని మీద మరి అట్లాగే టైం బాండ్ ప్రమోషన్స్, అట్లాగే రిటైర్ అయిన స్థానిక ఉద్యోగులు, భూములు కోల్పోయిన ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి ఇప్పటి వరకు బెనిఫిట్స్ రాకుండా సీజీహెచ్ హాస్పిటల్ కు వెళ్తే నరక యాతన అనుభవిస్తున్నారు. ఒక్కసారి మీరు మౌనముద్ర విడుస్తూ ఈ యొక్క ఓఎఫ్సికు మేము ఏదైతే ఎజెండా పాయింట్స్ ఇచ్చినామో దాని మీద మీరు మమ్మల్ని పిలిచి ఒకసారి చర్చలు పెట్టాలని దాని వల్ల ఈరోజు యాజిటేషన్ ప్రోగ్రామ్ చేసినాం. ఇది ఓన్లీ ఇప్పుడు ఇందాక అన్న చెప్పినట్టు AIDEF ఓన్లీ ఉద్యమాలతో నడిచిన యూనియన్ కాబట్టి ఇది ఆరంభం మాత్రమే, ఇంకా చాలా ఉద్యమాలు నడుస్తాయి కామ్రేడ్. దయచేసి అందరూ దీన్ని మన వంతు సహాయంగా మనం ఖచ్చితంగా ఎర్ర జెండా పట్టుకొని ముందట ఉండాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మల్లేశ్ అన్నకు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
Thank you comrade. అయితే స్థానిక అంశాలు ఈరోజు చాలా సార్లు మెమోరాండాలు ఇచ్చినాము. ఇప్పుడైతే హాస్పిటల్లో ప్రధానంగా చాలా ఇబ్బంది పడుతున్నాము మనము. అట్లాగే రిటైర్డ్ ఎంప్లాయీస్ ని ఇలా పిఎల్ ఎన్కాష్మెంట్ కూడా చాలా డిలే అవుతుంది. అట్లాగే మెయిన్ ప్రధానంగా వర్క్ లోడు అది లేదు. అది లేనప్పుడు ఫైనాన్షియల్ చాలా లాస్ అవుతాము.
ఆర్గనైజేషన్ ఉనికికే ప్రశ్నార్థకం వచ్చింది. ఎలా దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం ఈ పోరాటం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. మళ్ళీ ఒకసారి కూడా స్లోగన్ స్టార్ట్ చేయకూడదు.
ఆవాజ్ దో! కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. వైఎస్టీఏడిఎఫ్ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. వైఎస్టీఏడిఎఫ్ జిందాబాద్. మేనేజ్మెంట్ మొండి వైఖరి నశించాలి, మేనేజ్మెంట్ మొండి వైఖరి నశించాలి. మేనేజ్మెంట్ వస్ పే आओ, వస్ పే का मेरा డిమాండ్ సెటిల్ కరో,
కామ్రేడ్స్, ఇప్పుడు ఈ సభను ఉద్దేశించి మన గౌరవ అధ్యక్షులు కామ్రేడ్ are Vishwaprasad గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
గౌరవ మిత్రులు, సభాధ్యక్షులు, ఆఫీస్ బేరర్స్, అట్లాగే సోదరులారా, ఈ యొక్క All India Defence Employees Federation P L I S అనేటువంటి ఒక స్కీమ్ పెట్టి అందులో మనకు అందులో మనకు మొత్తం త్రీ పాయింట్ టూ ఫైవ్తో క్యాలిక్యులేషన్ చేస్తే స్కిల్డ్ వర్కర్కి వచ్చేది మొత్తం సాటర్డే పదమూడు గంటలు అదనంగా చేస్తే వచ్చేటి మూడు వేల రూపాయలు. నాలుగు సాటర్డేలు పడగొట్టుకొని అందులో అవర్స్ పడగొట్టుకొని మూడు నెలలకు ఒక్కసారి ఈ అవర్స్ అనేటువంటివి రివైజ్ చేసి తక్కువ చేసి ఎంత చేయమంటే అంత చేస్తే పీస్ వర్క్ అనే క్వశ్చనే లేదు. అలాంటి పిఎల్ఐఎస్ అనేటువంటిది ఇది యజమాన్యం కోసం రూపొందించినటువంటి స్కీము. దీన్ని Ordnance Factory Civil Employees Union పూర్తిగా వ్యతిరేకిస్తున్నది. అట్లాగే ఈరోజు యజమాన్యం తెలుగు సీజీఎం గారు వచ్చారని అందరం సంతోషపడ్డాం. కానీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నలభై సిసిపిటి తప్ప ఇంకో ఉత్పత్తి ఆర్డర్ లేదు. పైప్ లైన్, స్టీమ్ లైన్ మబ్బులను చూయించుకుంటా నీళ్ళు పోసుకోమనే నీ వైఖరిని, చేతగాని తరాన్ని ఎర్ర జెండా ఖండిస్తున్నది. ఖబర్దార్ నిద్రలేవని చెప్పి చెప్తా ఉన్నా. కార్మికులకు ఆ తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఒకే ఒక ఆర్డినెన్స్ ఫ్యాక్టరీకి ఈ రోజు ఎంపీవీ మేము తయారు చేసినాం. ఎంపీవీ తయారు చేస్తే ఐదు వందల ఆర్డర్ సౌదీ అరేబియా ఇచ్చింది. ఆ ఐదు వందల ఆర్డర్ జబల్పూర్ పంపినావు నువ్వు. ఇవాళ జబల్పూర్ లో అశోక్ లేలాండ్ లోడ్ చేసుకొని జబల్పూర్ లో లోడ్ ఉంది, ఇంజన్ ఫ్యాక్టరీ లోడ్ ఉన్నది, అంబర్నాథ్ లో లోడ్ ఉన్నది, హెచ్పిఎఫ్ లో లోడ్ ఉన్నది. ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ మెదక్ ఈ రోజు ఆరు ప్రాజెక్టులు రూపొందించి ఈ ఫ్యాక్టరీలో ఎన్నో కొత్త ప్రాజెక్టులు రూపొందించిన వర్క్ లోడు ఇండెంట్ లేకపోవడానికి కారణం చేతగాని మీ అధికారులే అని చెప్పి. అట్లాగే ఈ రోజు మొబైల్ పర్మిషన్ ఇయ్య అంటున్నావు. మినిస్టర్ ఆఫ్ డిఫెన్స్ పర్మిషన్ ఇస్తున్న సేనా భవన్ లో ఏవిఎన్ఎల్ ఆఫీస్ ఇచ్చింది పర్మిషన్ సంజయ్ ద్వివేది. అలా ఓ ప్రవీణ్ కుమార్ జిఎం గారు నోటింగ్ పంపితే నేను ఇయ్యనని వెనక పంపుతున్నారు ఐదు ఐదుగురు జిఎంలు గారు. అట్లాగే పదిహేను మిషన్ ఇవాళ హెచ్ఎఫ్ఎండిలో రిపేర్ అయితే ఏడాది నుంచి రిపేరింగ్ చేయడం చేతగాక అవుట్ సోర్సింగ్ ఇస్తున్నావు. అదేవిధంగా ఎస్ఎంఎస్ వర్క్ లో లేదు, ఇలా ఎల్ఎండిలో వర్క్ లో లేదు, ఫౌండరీలో వర్క్ లో లేదు. డెబ్బై శాతం పీస్ వర్క్ రాలేని దౌర్భాగ్య పరిస్థితి ఉన్నది. ఇది ఇట్లాగే కొనసాగితే ఐదు ఏవిఎన్ఎల్ ఫ్యాక్టరీల్లో ఇది సిక్ ఇండస్ట్రీగా డిక్లేర్ చేసి మూడు వందల అరవై కోట్లకి ఎస్టిమేషన్ తినేసిండు. అమ్మనిద్దామా కొట్లాడదామా? ఖబర్దార్, దీన్ని మూడు వందల అరవై కోట్లకు నీ ఏజెంట్లు అదాని గాడు వస్తే తెలంగాణ రాష్ట్రం మొత్తం రాజకీయ పార్టీలను, సామాజిక పార్టీలను, ప్రజా సంఘాలను మొత్తం తీసుకొచ్చి యుద్ధం ప్రారంభిస్తాం. నీ విధంగానే ఆ రోజు ఏ మొబైల్ అంటే మాట్లాడపో అంటావు, షార్ట్ లీవ్ అంటే నో అంటావు. విఏలో షార్ట్ లీవ్ ఎందుకు ఇవ్వయ్యా? మినిస్టర్ ఆఫ్ డిఫెన్స్ ఆర్డర్ ఉన్నది, గవర్నమెంట్ సెవెన్ సిపిస్ ఇచ్చిందంటే you have spoken loudly, that's why I'm giving charge sheet అని నాకు ఛార్జ్ షీట్ ఇచ్చిండు. నువ్వేమైనా లవర్లా మీరు మరి మిస్పరింగ్ చేయడానికి తోటి ఈ హక్కులు సౌకర్యాలు ముడితే ఈ ఎర్ర జెండా లౌడ్లీ మాట్లాడడం కాదు, ప్రత్యక్ష యుద్ధం చేస్తానని హెచ్చరిస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు నువ్వు మొత్తం మెడికల్ బిల్లకు సంబంధించి ఎవడు ఆన్సరబుల్? పెన్షన్ ముప్పై మూడు ఏళ్ల సర్వీస్ చేసిండు కార్మికుడు, పది మంది కార్మికులకు పెన్షన్ డిఓపిటి ఆర్డర్ చెప్తున్నది. అడక్ pension is to be given, gratuity is to be given to them. పది మంది ఎంప్లాయీలకు పది నెలలు ఒక్క రూపాయి ఇవ్వలేని పెన్షన్ సెల్ ఉన్నది. ఇఎల్ ఎన్కాష్మెంట్ ఆరు నెలల నుంచి ఇవ్వని పెన్షన్ సెల్ పనిచేస్తున్నది. మెడికల్ బిల్లులో P R K hospital, KIMS Kondapur hospital, Continental hospital నర్సింగ్లని మా కార్యకర్త పోతే లక్ష అరవై వేల రూపాయలు చేసిండు. ప్రేమయ్య అనే మా రిటైర్మెంట్ ఉద్యోగికి లక్ష ఎనభై వేలు చేసిండు. కోటి యాభై లక్షలు మోసం చేస్తున్న హాస్పిటల్ల పైన ఒక కమిటీని పంపించి సీజీహెచ్ఎస్ ను అమలు చేయలేని చేతగాని ఓ మేనేజ్మెంట్ పెన్షన్ సెల్ అనేది ఏర్పాటు చేసింది. Pension and medical grievance clear చేయడానికి నువ్వు చేస్తావో ప్రత్యక్ష కార్యాచరణ చేయన్నా నిర్ణయించుకోని చెప్పి సందర్భంగా చెప్తున్నాం. అదేవిధంగా మొబైల్ పెడితే మాట్లాడవు, వర్క్ లోడ్ మీద ముప్పై పాయింట్లు ఇచ్చినాం. How to strengthen this industry under D P S U అని చెప్పి ఇలా బీడిఎల్లో ఆన్సిలరీస్ పెట్టి టోటల్ ప్రొడక్టివిటీ కాంపోనెంట్స్ పేరుస్తున్నాయి. నువ్వు ఎట్లా చేయాలో రాసి ఇచ్చినావు, ఏ మిషన్లు మిగిలినవో రాసి ఇచ్చినాం, ఇంతవరకు కూడా యాక్షన్ లేదు నీకు. ప్రొడక్టివిటీ ఇవాళ సిఎన్సి మిషన్లు రెండు వందల యాభై ఉన్నాయి ఫ్యాక్టరీలో, రెండు వందల యాభై మందిని ఐడీలు ఉన్నారంటున్నావు, ఎక్సెస్ ఉన్నారంటున్నావు. వాళ్ళని డిటైన్ చేస్తే ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ ఎన్సిటివిటీ ఎందుకు? ఇవాళ రెండు మిషన్లు ఎంటీ లోపల ఊడ్చే మిషన్లు పండబెట్టి నాలుగు వందల యాభై మందితో ఊడిపిస్తున్నావు. నీ అధికారుల ఇళ్లల్లో నిజాం నవాబు లాగా యాభై ఆరు మంది కాంట్రాక్ట్ వర్కర్లు ఒక్కొక్క అధికారి ఇంట్లో ముగ్గురు ముగ్గురు పని చేయించుకుంటున్నావు. దాదాపు యాభై యాభై లక్షల రూపాయలు ప్రభుత్వ ధనం వృధా చేస్తున్నావు.
అడిగేటోడు లేక ఇవన్నీ చేస్తా ఉన్నావు. ఈ రోజు మేము చెప్తున్నాం, ఈ తెలంగాణలో నిజాం నవాబు గస్తీ నిషాన్ అని చెప్పి ఉర్దూ సర్కులర్ వేసి ఉర్దూలో మాట్లాడకపోతే తలకాయ తీస్తా అని చెప్పి చెప్పినోన్ని పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో నాలుగు వేల సైన్యం యుద్ధం చేసి నిజాం నవాబును వాని రాజ్యాన్ని ఓడించినాం. హిట్లర్ని ఇలాగే చేస్తే జర్మన్ లోపల ఎర్ర జెండా యుద్ధం చేసి ఆత్మహత్య చేసుకున్న హిట్లర్. కాబట్టి కార్మికుల హక్కులు శ్రామిక హక్కులతో పోరాడితే హిట్లర్ నిజాం గాని కొట్టిన గతే నీకు కొడుతుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నది ఎర్ర జెండా. కాబట్టి ఈరోజు నువ్వు మీరు చెప్తున్నటువంటి పిఎల్ఎస్ అనేది ఒక బక్వాస్. దానికి అధ్యక్షుడు మన అను అనురాగ్ కుమార్ శర్మ. ఈ శర్మ గారికి ఏం అవగాహన ఉందో నాకు అర్థం కాదు ఇప్పటి వరకు. ఈ శర్మ గారు అట్లా ఈ రామ్దాస్ గారు సీఎం గారు పాండా గారితో కలిసి ఆరు కోట్ల స్టేడియం కుంభకోణం ఉంది, నీకు మెస్ కుంభకోణం ఉంది రెండు కోట్లు, మిషనరీ కుంభకోణం అనేది ఒక్కటి కూడా వదలం. నీతి ఆయోగ్ సెంట్రల్ విజిలెన్స్ మేము తీస్తాం. ముగ్గురు ఉద్యోగులను తీసేస్తావా? ఎనిమిది మందికి ఛార్జ్షీట్లు ఇస్తావా? వాళ్ళ ఓటీ కూడా లేకుండా చేస్తావా? నీ నియంతృత్వానికి వ్యతిరేకంగా ఇమ్మీడియట్ గా నువ్వు రియలైజ్ అయ్యి పద్ధతి ప్రకారం లేకపోతే ఈ యుద్ధం అనేది ఆరంభం. ఈ యుద్ధం ప్రారంభం అయితే ఎర్ర జెండా ఇంతవరకైనా వెళ్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మోడల్ ఎంప్లాయర్గా ఉండాలను పబ్లిక్ సెక్టార్గా మార్వాడి కావు ఇవాళ రెండు వందల ఎనభై మందికి నేను పంచి చూసిన అయ్యా, నేను సివిసి రికార్డు పెట్టిన అయ్యా, ఏంది దౌర్జన్యం ఇది? అదేవిధంగా ADMIN GATE పనిచేస్తా మా మిత్రులారా, గ్రూప్ ఏ అధికారులారా ఒక్కసారి స్టడీ చేయండి. Twenty four September two thousand twenty one Minister of Defence and Parliament approved D O P T order is saying that service and condition should not be altered during the temporary deputation period. మా సర్వీస్ కండిషన్లు, మా ప్రమోషన్ పాలసీ ఏమాత్రం ఆల్టర్ చేయొద్దని మినిస్టర్ ఆఫ్ డిఫెన్స్ పార్లమెంట్ చెప్తే ఇవాళ నిష్ఠారాజ్యం నడిపించడం ఎంతవరకు? ఇవాళ ఎనిమిది బస్సుల్లో దిగిన వర్కర్లు ఫౌండరీ అడ్మిన్ పోవడం వల్ల పదిహేను పదిహేను నిమిషాలు వేతనానికి కారణం నువ్వు కాదా? ఏడాది నుంచి ఈ పద్ధతి మార్చుకో అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు చాలా స్పష్టంగా రిటైర్డ్ అయిన వాళ్ళు పది మందికి గ్రాట్యుటీ ఇయ్యవు, పది మందికి అడక్ పెన్షన్ ఇయ్యవు, ఇలా కాళ్ళకు చెప్పులు అరిగేలా తిరుగుతున్నారు, వాళ్ళ ఇయ్యాల ఎన్కాష్మెంట్ ఇయ్యవు, సీజీఐజిఎస్ ఇయ్యవు. ఆ పెన్షన్ సెల్ పోయి అడిగితే వాళ్ళు అంటారు మాకు మీరు అక్కడ అడగండి, మీరు ఇక్కడ అడగండి. పెన్షన్ మెడికల్ సెల్ కొట్లాడి కొట్లాడి ఆరు నెలలు కొట్లాడి పెట్టినాం. పెన్షన్ మెడికల్ సెల్ ఒక అధికారం ఉండాలి, ఒక ఆన్సరబుల్ పర్సన్ ఉండాలి. Where is the pension problem, how it is to be addressed, medical problem ఏముందని అడ్రస్ చేయాలి. అడ్రస్ చేసే నెట్వర్క్ లేకుండా కేవలం వచ్చిపోయి పొద్దున్నలోనే మీరు ప్రక్రియ చేస్తే ఈ ఈ కంపెనీ ఎట్లా ఉంటుంది? కాబట్టి అదేవిధంగా తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఈ ఒకే ఒక ఫ్యాక్టరీకి ఎంపీవీ పదిహేను వందల కోట్లు అశోక్ లేలాండ్కి అప్పచెప్పినావు. ఇవాళ అప్గ్రేడెడ్ బిఎంపీ టూ మేము తయారు చేసినాం. ఎనిమిది వందల పదకొండు కావాలని ఆర్మీ చెప్పింది, ఆరు వందల పదిహేను ఎమర్జెన్సీ కావాలని చెప్పింది. ఓహెచ్ మేము తయారు చేసినాం. మేము తయారు చేసిన వెహికల్ అట్లా కొత్త వెహికల్ పెడితే ఈ డిఎంఎడ్ హెచ్ఎఫ్ ఆర్మీ చీఫ్ ఏమన్నాడు, ఇది కొత్తగా ఉంది, ఇది బాగుందని మాకు సర్టిఫికేట్ ఇచ్చిండు. మా ఓహెచ్ ఇలా పెట్టి యాభై కోట్ల రూపాయలతో ఇలా ఒక హెచ్ఓఎస్ పెట్టి కూర్చోబెట్టినాం. ఏడాది అయింది, ఒక్క వర్క్ ఆర్డర్ లేదు, యాభై కోట్ల రూపాయల డిప్రిషియేషన్ తప్ప. కాబట్టి వర్క్ లోడ్ మీద మేము ఇచ్చిన ముప్పై పాయింట్లను ఇమ్మీడియట్ రియలైజ్ చేసుకొని నువ్వు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా ఇవాళ మనకు వర్క్ లోడ్తో పాటు ఈ మొత్తం సమస్యల పరిష్కారం కోసం లెట్టించినాం. పిఎల్ఎస్ అనేది నువ్వు ఈ ఫ్యాక్టరీలు అమలు చేస్తే నువ్వు ముప్పై నాడు ఇవ్వకపోతే చేసే వర్కర్ చేస్తే కదా ఇన్సెంటివ్ వచ్చేది. నువ్వు మా కటింగ్ పెట్టి పదమూడు గంటలు అదనపు పని చేయించి లెక్కలలో కాకి లెక్కలు చెప్పి ఇన్సెంటివ్ రుద్దుతాము అంటే ఇదేమన్నా ఆ స్వతంత్రం ముందు నిజాం నవాబ్ పరిపాలన అనుకుంటావా? ఇన్సెంటివ్ వర్కర్ చేస్తేనే వస్తుంది. Worker should be motivated. అతనికి పది రూపాయలు రావాలి. నీ సూరత్కు యాభై ఒక్క గంట యాభై నాలుగు ఉన్నప్పుడు ఈ వర్కర్ ఎవరు కూడా షర్ట్లు పెట్టలేరు. ఈ వర్కర్ ఎవరు కూడా సీఎల్ సరెండర్ చేసిన ఫ్యాక్టరీకి యాభై ఒక్క గంట ఇవ్వడం జబల్పూర్లో ఉన్నది, అలా మిగతా ఫ్యాక్టరీలో ఉన్నది. ఇక్కడ వర్క్ లోడ్ లేకుండా చేస్తారు. కాబట్టి సోదరులారా, వర్క్ లోడ్ అచీవ్మెంట్ అనేటువంటిది మెయిన్ డిమాండ్. అదేవిధంగా ఇంటర్ప్రిటేషన్ ఆఫ్ the management చాలా ఘోరంగా ఉన్నది. ఎల్డీసీ మీద మురాద్ నగర్ కోర్టుకు పోతే ఆర్డెన్స్ ఫ్యాక్టరీ మెదక్ లోపల డెబ్బై మందికి highly skill grade one grade two M C M ఇస్తలేవు. ఇదే విధంగానే చైనాలో వాన పడితే చర్చలు పడుతున్నాం. ఇదే పద్ధతి ఇది. కాబట్టి మిత్రులారా, ఈ పిఎల్ఎస్ అనేటువంటిది రేపు అందరి దగ్గర కూడా ఫ్యాక్టరీలో తిరిగి not willing అనేది నింపి అది చర్చ జరపాలి. నేను ఇష్టమున్నట్టు అమలు చేస్తా అంటే నీ పుట్టిన తాత జేజమ్మ వచ్చిన అమలు చేయలేదు కార్మిక వర్గం, ఖబర్దార్ అని చెప్పి AIDEF నుంచి హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు యూనియన్ అనేటువంటిది రెండు పాస్వర్డ్లు పెట్టుకున్నది. ఫ్యాక్టరీ వాళ్ళ దవాఖాన లోపల వెంకటేష్ ఉన్నాడు, ఇంకో ముగ్గురు పేషెంట్లు ఉన్నారు, వాళ్ళకి అసిస్టెన్స్ ఇవ్వాలి. యూనియన్ పాస్వర్డ్లు ఇవ్వమండి అంటే మా సెల్ వస్తే లెటర్లు ఇస్తామండి, ఛార్జ్ షీట్లు ఇస్తామంటాడు ఆ డబ్ల్యూఎం కూర్చొని. అంటే నువ్వు ఛార్జ్ షీట్లు, లెటర్లు, రిమూవల్, ఇది అనాగరికమైన మార్వాడి పద్ధతి. You please become as model employer, have negotiation, constructively involvement చెయ్యు. ఆ పద్ధతి లేకుండా ప్రవర్తించడం అనేది దీన్ని ఎదిరిస్తున్నాం. మిత్రులారా, పోరాటాలతోటే సమాజం మారుతుంది, పైరవీలతోటి, అడ్జస్ట్మెంట్ తోటి, చెంచాగిరితోటి మారదు. పోరాటాన్ని నమ్ముకొనే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఈ రోజు రెండు వేల కోట్ల కొట్లాడితే ఇలా పద్నాలుగు ఏర్పాటు చేసుకున్నాం. పోరాటాలతోటే నిజాం నవాబ్ను పారదేలి స్వతంత్రం తెచ్చుకున్నాం, నాలుగు వేల యోధులను బలిదానం చేసుకున్నాం. పోరాటాలతోటే మనకి హక్కులు వచ్చినాయి. ఈ రోజు ఈ ప్రభుత్వం ఒకవైపు నాలుగు కోట్లని ఇంకో చట్టం అంతా ఆడి చేస్తుంటే లోకల్ యాజమాన్యం చేస్తున్నది. ఈ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ మెదక్ అనేటువంటిది ఇందిరాగాంధీ ఏదైతే లక్ష్యంతో పెట్టిందో, వెనుకబడిన ఈ జిల్లాలో తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఈ ఫ్యాక్టరీని నిర్మాణం చేస్తున్న ఓ జిఎం సిజిఎం మీరు సరి అయిన పద్ధతిలో పనిచేయండి. లేదా కన్స్ట్రక్టివ్ మీటింగ్ ఇన్వాల్వ్ చేయి, will show Will suggest you how to run the factory. అంతేగాని ఈ ఫ్యాక్టరీని నిర్వీర్యం చేస్తా అంటే ఒప్పుకునే ప్రసక్తే లేదు. అవసరమైతే రెండు వేల ఆరులో యుద్ధం చేసినట్టు చేస్తాం. ఒక ట్రైన్ బుక్ చేసి చలో ఆవడి వస్తాం, ఏవిఎన్ఎల్ సంగతి తెలుస్తాం, నీ సంగతి కూడా తెలుస్తామని చెప్పి ఈ సందర్భంగా. కాబట్టి మిత్రులారా, మనం ఎప్పుడు కూడా కార్మిక హక్కులను ఎస్ఆర్ఓ ఫైర్ బ్రిగేడ్ ఎస్ఆర్ఓ అమలు కాదు. ఎంటీఎస్ దర్వాన్ ఏం చేస్తున్నావు? ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు అయింది. అలా జమదార్ సుబేదార్ దర్బాన్ టెనిస్టు అనే ఉన్నది. ఎంటీఎస్ కు జిందగీలో నలభై రెండు రాదు. ఇవాళ బీరో ఏం సెక్యూరిటీ దర్బాన్ రిటైర్డ్ అయితే పదివేల పెన్షన్ లాంటి దౌర్భాగ్యం ఉన్నది. ముప్పై మూడు ఏళ్ళ సర్వీస్ చేసినాక వెంకట స్వామి, నరసింహారెడ్డి, ఇవాళ రామదాసు, నాగయ్య ముప్పై ఏళ్ళ సర్వీస్ చేస్తే ఒక రూపాయి పెన్షన్ ఇవ్వకుండా పన్నెళ్ళు వస్తావా? ఏం నడుస్తున్నది అడ్మినిస్ట్రేషన్లో? ఏం చేస్తుంది పెన్షన్ సెల్? అటు అనాగరిక వ్యవస్థ నడుపుతా ఉన్నారు. This is not correct. Please correct yourself immediately. Otherwise this Red Flag will organize several struggles and teach a lesson to you. This is our humble submission to the C G M and general managers. మీరు ఐదుగురు కూర్చొని ఈ రోజు మొబైల్ సంగతి తేలాలి, ADMIN GATE సంగతి తేలాలి, వర్క్ ఆర్డర్ సంగతి తేలాలి, ప్రమోషన్ పాలసీ సంగతి తేలాలి. ఈ యుద్ధం అనేటువంటిది ఒక అవేర్నెస్ యుద్ధం. ఈ యుద్ధాన్ని వదలం. ఈ ఎర్ర జెండా యుద్ధాల్లోంచే ముందుకొచ్చింది. ఈ యుద్ధాన్ని కొనసాగిస్తాం, హక్కులు సాధించే వరకు నిద్రపోమని ఈ సందర్భంగా చెప్తూ, కార్యకర్తలు, నాయకులు మన హక్కుల సాధన కోసం మన ఫ్యాక్టరీలో, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఏకైక ఫ్యాక్టరీకి పూర్తి లోడ్ ఓటీ సాధించుకునే వరకు నిర్విరామంగా పోరాడాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చేందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గౌరవ అధ్యక్షులు హర్షవర్ధన్ గారికి ధన్యవాదాలు. చాలా విపులంగా పూర్తి ఫ్యాక్టరీ అంశాలు అది విశ్లేషించారు. అట్లాగే మన తదుపరి కార్యక్రమం చెప్పారు. ఇప్పుడు మన కామ్రేడ్ వర్కింగ్ ప్రెసిడెంట్ సుబ్రహ్మణ్యం గారు ఓటర్ని చెప్పాలని కోరుతూ రేపటి కార్యక్రమం.
Work load we demand.
We demand, we demand.
P L S down, down.
Down, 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 down.
Anti-worker P L S down, down.
Down, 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 down.
Full workload we demand.
We demand, we demand.
Medical bill clearance we demand.
We demand, we demand.
Pension self-strengthening we demand.
We demand, we demand.
Machine repairing we demand.
We demand, we demand.
Outsourcing work of order రద్దు.
రద్దు, రద్దు.
Anti-worker management murdabad.
Murdabad, murdabad.
Democratic functioning we demand.
We demand, we demand.
Democratic functioning we demand.
We demand, we demand.
ఎర్ర జెండా, ఎర్ర జెండా.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
O F C U Zindabad.
Zindabad, Zindabad.
O F C U long live.
Long live, long live.
हमसे जो टकराएगा, हमसे जो टकराएगा, हमारा मांगे, हमारा मांगे।
मिट्टी में मिल जाएगा। मिट्टी में मिल जाएगा। लेंगे, लेंगे। लेंगे, लेंगे।
కార్మికులారా, వచ్చిన ఓఎఫ్సి నాయకత్వానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదైతే రేపు జరగబోయే మన ఆల్ ఇండియా కాల్ పిలుపు మేరకు రేపు మన ధర్నా ఉందో ఆ ధర్నాని కూడా రిలే రిలే హంగర్ ఫాస్ట్ లో మనం అందరం వచ్చి దాన్ని కూడా విజయవంతం చేయాలని కోరుతున్నాం. అలాగే ఇక్కడికి వచ్చిన వచ్చిన కార్యవర్గ సభ్యులకి, OFMK కార్యకర్త మన ఓఎఫ్సి కార్యకర్తలకి అందరికీ మనసారా హృదయ విప్లవాభివందనాలు తెలియజేసుకుంటూ ఇంకిలాబ్ జిందాబాద్, ఇంకిలాబ్ జిందాబాద్.
రమేష్.